అంబేద్కర్ నేర్పింది కూడా ఏంటంటే రాజీ పడద్దు జీవితంలో. నిజాయితీకి నిదర్శనం అంబేద్కర్, నిజాయితీకి నిదర్శనం అంబేద్కర్. అసలు కాంప్రమైజింగ్ నేచరే లేదు. ఆయన జమానాల ఆయనకి ఎన్నెన్ని ఒత్తిడులు వచ్చినాయి. మనకు ఒక ఓటు హక్కు తేడానికి ఆయన ఎంత కష్టపడి ఉంటాడు, అది మామూలు విషయం కాదు అది. కాబట్టి ఆయన రుణం తీర్చుకోవడానికి కూడా సమాజం మొత్తం ఇప్పుడు సంసిద్ధమై ఒక కృతజ్ఞత భావనగా ఆయన జయంతి జరుపుకున్నాడు కూడా చాలా అభినందనీయం. ఇక్కడ ఉన్న వాళ్ళందరు జమావుడు. అయితే ఇప్పుడు విషయం మనం డీప్గా వస్తే అంబేద్కర్ పరిచయం అయిపోయింది. ఇప్పుడు దేశంలో కాదు మొత్తం ప్రపంచంలో పరిచయం అయిపోయింది. దాన్ని అమలు చేసే విధానం గురించి చెప్పుకోవాలి ఇక మనం అందరం. అంబేద్కర్ ఓటు హక్కు ఇచ్చిండు, అంబేద్కర్ అందరినీ చదువుకోమన్నాడు, అంబేద్కర్ బాగా చదువుకున్నాడు, ముప్పై రెండు డిగ్రీలు తెచ్చిండ్రు అంటారు. కానీ ఆయన గుణం విధానం, ఆయన అవలంబించిన జీవన విధానం తీరెట్లుండే అది కూడా మనం గమనించాలి. మనం ఏం చేసినా కూడా అంబేద్కర్ని ఒక ఆదర్శంగా తీసుకొని పోవాలి. వట్టిగా పేరుకు అంబేద్కర్ జై భీమ్ మాత్రమే కాదు, నో డౌట్ స్లోగన్ ఉండాలి, ఆయనను ప్రమోట్ చేయడానికి పండుగ చేసుకోవాలి. ఇక్కడి వరకు వచ్చేసినాం మనం. ఇప్పుడు ఓటు హక్కును ఎట్లా వాడాలి? ఓటు ఇచ్చిండు బరాబరే, కానీ మనం ఏం చేస్తున్నాం? ఒక మండు బాటిలు బిర్యానీ పైసలు ఎవడు ఎక్కువ ఇస్తే వానికి ఇస్తున్నాం నిజాయితీగా. వీడు రెండు వేలు ఇచ్చిండు, వాడు వెయ్యి ఇచ్చిండు, రెండు వేలు ఇచ్చినోనికి వేద్దామని పోతున్నాం నియత్గా. అయితే అంబేద్కర్ ఉండుంటే ఆయన కూడా ఒక బీర్ బాటిలు బిర్యానీ ఓ రెండు వేలు తీసుకొని ఓటు వేసేటోడా చెప్పుండ్రి? ఆయన ఆ బాపతోడా కాదు కదా. అయితే ఓటుకు పైసలు తీసుకోకుర్రు అంటలేను నేను. బ్లాక్ మనీ జమ చేసి అడ్డగోలు పైసలు సంపాదించి ఉన్నారు, అందరి జేబులు ఒడగొట్టాలి, అందరి దగ్గర పైసలు తీసుకోవాలి. కానీ పైసలు పెట్టలేనోడు ఉంటాడు, గరీబోడు, మన దాంట్లోకి వెళ్ళి వచ్చినోడు ఎవడో, వాడు నియతుంది, కరప్ట్ కానోడు, మంచోడు ఉంటే వానికి ఓటేయాలి. అందరి దగ్గర పైసలు తీసుకోర్రి, వాని దగ్గర పైసలు తీసుకోవద్దనే నీతి నేను చెప్పా, తీసుకోవాలని చెప్తా. మరి వాడిని జేబు ఎట్లా ఖాళీ కావాలి? వాడు మన పైసలే కదా తీసుకున్నది. కాబట్టి ఎవడు పైసలు ఇస్తే వాడిని మంచిగా తీసుకోండి, పైసలు ఇయ్యనోనికి ఓటేయండి. ఇప్పటి నుంచి ఇవాళ మనం ఆ తీర్మానం చేసుకుందాం. ఒకటి యాద పెట్టుకోర్రి, ఎవడైతే ఓటుకు పైసలు ఇస్తాడో వానికి అస్సలు ఓటేయద్దు. నాకు ప్రమాణం చేసి చెప్పుర్రి. ఇవాళ పైసలు ఇచ్చిన దగ్గర పైసలు తీసుకుంటాం, కానీ ఇచ్చినోనికి ఓటేయద్దు, ఓకేనా? వాడు పైసలు ఇస్తుండంటేనే వాడు ఒక పెద్ద దొంగ ఉంటాడు, అర్థమవుతుందా? కాబట్టి పైసలు ఇవ్వకుండా వచ్చేటోనికి ఓటేయాలి. ఇది అంబేద్కరిజానికి నిదర్శనం ఇది. తర్వాత కొన్ని నేను గమనిస్తున్నా, అణగారిన వర్గాల నుంచి ఒక లెవెల్కి వస్తున్నాం, కాదని కాదు. మళ్ళా మనం అదే ఫ్యూడలిజానికి పోతున్నాం.
ఒకడు బ్యాక్వర్డ్ క్లాస్ వాడు ఉన్నాడు, వాడు ఒక పదవికి వచ్చిండు, వాడు మనదే భూమి కబ్జా చేస్తుడు. ఒక మాట చెప్తానా, మళ్ళా వానితో పంచాయతీ. ఇప్పుడు ఫ్యూడలిజంని ఎట్లా ఎదిరించాలని చెప్పి ఇన్ని రోజులు కొట్లాడి వచ్చినాము, మనోన్ని మనం ఒక లెవెల్కి తెస్తున్నాము, మళ్ళా వాడే మన పానానికి కబ్జాలు చేసుడు, దోపిడీ చేసుడు, లంచాలు తీసుకున్నాడు, గిదే పని చేస్తుర్రు. కాబట్టి అంబేద్కర్ని నమ్మినోళ్ళు, అంబేద్కర్ని కృతజ్ఞతా భావన ఉన్నోళ్ళు, మనం ఒక కొలువుకు వచ్చినా కూడా లంచాలు తీసుకోవద్దు, లంచాలు తీసుకోవద్దు. ఓటు మంచోనికి వేయాలి, పైసలు ఇస్తే తీసుకోవాలని చెప్పినాను నేను, కొత్త రూల్. తర్వాత ఇప్పుడు మాకు ఈ సీట్ ఇస్తాడా, బీసీకి ఎన్ని సీట్లు ఇస్తారు, ఎస్సీకి ఏమి ఇస్తారు, ఇది ఇస్తారా అది ఇస్తారా కాదు, మనం ఇచ్చేటోళ్ళం కావాలి, మనము ఇచ్చేటోళ్ళం కావాలి. అయితే ఇవన్నీ కూడా ఏంటంటే మంచిగా చదువుకోవాలి, పిల్లగాళ్ళను మంచిగా చదివిపియాలి. ఫస్ట్ చదువు అంటే డిగ్రీ మాత్రమే కాదు. ఇగో మొన్న ఎలక్షన్లలోనట ఎమ్మెల్సీ ఓట్లకు ఐదైదు వేలు టీచర్లకు ఇచ్చిర్రట, టీచర్లు కూడా పైసలు తీసుకొని ఓట్లు వేస్తుర్రు. అంబేద్కర్ వాదులు, అంబేద్కర్ దిక్కున్నోళ్ళు గిట్లాంటి వెధవేషాలు వేయద్దు. ఇవన్నీ కూడా అంబేద్కరిజంలో భాగమే. అయితే ఇక నుండి అంబేద్కర్ పరిచయం అయిపోయిండు, ఆయన విధంగా మనం బతికేటట్టు ప్రయత్నం చేద్దాం. ఇంకా దీనికంటే ఎక్కువ మాట్లాడేది ఏం లేదు. మళ్ళా ఏదన్నా ఇట్లాంటి పండుగ ఉన్నప్పుడు ఇంకా కొంచెం ముందుకు వస్తా. Thank you.